Hi friends, welcome to JOSH Study Club. మనకున్న సిలబస్లో one of the most important syllabus modern history. ఈ ఒక్క సబ్జెక్ట్ అర్థమైతే మీకు ఇండియన్ పాలిటీ ఈజీగా అర్థమవుతుంది, ఇండియన్ జోగ్రఫీ ఈజీగా అర్థమవుతుంది, ఇండియన్ ఎకానమీ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఓకే, సో ఈ నాలుగు సబ్జెక్టులకి అంటే మోడర్న్ హిస్టరీకి, ఇండియన్ పాలిటీకి, ఎకానమీకి, జోగ్రఫీకి ఈ నాలుగు సబ్జెక్ట్ సంబంధించిన ఇంటర్లింక్ వీడియో కూడా మీకు చేస్తాను. Okay right. So modern history అంటే సింపుల్ చెప్పాలంటే మీరు గమనించండి, ఒకసారి ఈ మ్యాప్ చూడండి. సో ఇలా ఉన్న భారతదేశం ఇలా ఎందుకు మారింది, దానికి గల కారణాలు ఏంటి తెలుసుకోవడమే మోడర్న్ హిస్టరీ. అంటే మనం 14th century నుంచి, that means 1453 నుంచి ప్రజెంట్ వరకు కూడా మనం నేర్చుకోవచ్చు. అయితే మనకి హిస్టరీ పరంగా ఏంటంటే 1453 నుంచి 1947 ఇండిపెండెన్స్ వచ్చేంత వరకు నేర్చుకోవడమే మోడర్న్ టాపిక్ అమ్మా. మరొకసారి దీంట్లో ఏ ఏ టాపిక్స్ ఉంటాయని చెప్పేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మ్యాప్ చూడండి, మీకు ఇది 1400 నాటికి మన యొక్క అఖండ భారతదేశం. అంటే దీంట్లో మనకి మయన్మార్ ఉంది, ఓకే రైట్, సో బంగ్లాదేశ్ ఉంది, ఇక్కడ ఉన్న పాకిస్తాన్ ఉంది, రైట్, సో కాస్త ఆఫ్ఘనిస్తాను, సో మిగతా ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కలిసి అయితే ఉన్నాయనే విషయం గమనించండి క్లియర్గా. ఓకే, సో మరి ఇట్లాంటి భారతదేశం అనేది మన భారతదేశంలో 15th century జరిగిన కొన్ని పరిణామాల వల్ల, అక్కడి నుంచి దారితీసిన కొన్ని విషయాల వల్ల ప్రస్తుతం ఉన్న భారతదేశంగా మారడం జరిగింది. దీంట్లో మనకి టాపిక్స్ చూస్తే ఫస్ట్ టాపిక్ యూరోపియన్ల రాక. ఓకే, యూరోపియన్ల రాక ఉంటుంది. సెకండ్ టాపిక్ వచ్చేసరికి బ్రిటిష్ ఆక్రమణలు, బ్రిటిష్ ఆక్రమణలు. అండ్ థర్డ్ టాపిక్ వచ్చేసరికి బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు, బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు.
ఫోర్త్ టాపిక్ 1857 సిపాయిల తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటు, సిపాయి రివోల్ట్ అంటారు మనం. ఓకే, ఫిఫ్త్ టాపిక్ సాంఘిక సాంస్కృతిక పునర్జీవనం, సాంఘిక మరియు సాంస్కృతిక పునర్జీవనం. నెక్స్ట్ సిక్స్త్ టాపిక్లో భారత జాతీయోద్యమం, భారత జాతీయ ఉద్యమం. ఇవి మనకి మెయిన్ ఉన్న టాపిక్స్. ఓకే, యూరోపియన్ల రాకలో మనం పోర్చుగీస్ వారి నుంచి స్టార్ట్ చేసుకొని ఫ్రెంచ్ వారి వరకు ఎలా వచ్చారని చెప్పేసి నేర్చుకుంటాం. బ్రిటిష్ ఆక్రమణలో మనం ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు, ఆంగ్లో మరాఠా యుద్ధాలు, బెంగాల్ ఆక్రమణ, సింధ్ ఆక్రమణ, ఓకే, పంజాబ్ ఆక్రమణ, సో ఇట్లాంటివి నేర్చుకుంటాం అన్నమాట. తర్వాత బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటు అంటే రైతుతో పాటు కొన్ని ప్రాంతాలు తిరుగుబాటు జరిగాయి అనమాట, అవి నేర్చుకుంటాం. Next 1857 very important. So 1857 సిపాయిల తిరుగుబాటు వల్ల జరిగిన పరిణామాలు ఏంటి, భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల పాల్గొనని చెప్పేసి నేర్చుకోవాలి. వెరీ ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ సాంఘిక సాంస్కృతిక పునర్జీవనం అంటే రాజా రామ్మోహన్ రాయ్ అవ్వచ్చు, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అవ్వచ్చు, ఓకే, ఎంజి రనడే అవ్వచ్చు. ఇట్లాంటి ప్రముఖమైన వ్యక్తులు మన భారతదేశంలో మతపరంగా సాంఘికంగా ఎట్లాంటి మార్పులు తీసుకొచ్చని చెప్పేసి దీంట్లో ఉంటుందన్నమాట, నేర్చుకోవాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ భారత జాతీయ ఉద్యమం. ఈ భారత జాతీయ ఉద్యమంలో మనకి 1885 ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పాటు నుంచి మితవాదులు, అతివాదులు, బెంగాల్ ఆక్రమణ, ఆ తర్వాత గాంధీ యుగం. ఈ గాంధీ యుగం వచ్చిన తర్వాత గాంధీ గారు వచ్చినప్పటి నుంచి జరిగిన ప్రముఖమైన అంశాలు, దాంట్లో మనకి స్వదేశీ ఉద్యమం అవ్వచ్చు, సారీ బెంగాల్ ఉండి ఒకటి ఏమంటారు రౌండ్ టేబుల్ సమావేశం అవ్వచ్చు, వందే మాతరం ఉద్యమం అవ్వచ్చు, ఓకే, తర్వాత శాసన ఉల్లంఘన ఉద్యమం అవ్వచ్చు, ఇట్లాంటి కొన్ని ఉంటాయన్నమాట. సో అవన్నీ నేర్చుకుని ఫైనల్గా 1947 భారత స్వాతంత్రం నేర్చుకోవాలన్నమాట. ఇది నాన్న సిలబస్. వాస్తవానికి ఒకసారి మనం క్లాస్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీకు వెరీ క్లియర్ చూడండి ఒకసారి. ఇది మన యొక్క అఖండ భారతదేశం. ప్రజెంట్ ఇది 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. ఓకే, మీకు ఈ మ్యాప్ అనేది చూసిన వెంటనే చెప్పే విధంగా మీరు ఉండాలన్నమాట. ఓకే, ప్రతి రాష్ట్రం గుర్తుండాలి మీకు. సో లడఖ్, జమ్మూ కాశ్మీరు, హర్యానా, రాజస్థాను, గుజరాత్, మహారాష్ట్ర, ఓకే, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, బెంగాల్. సో ఇలా మీకు మ్యాప్ చూసిన వెంటనే మైండ్లోకి గుర్తుండాలన్నమాట. అలా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, పెద్ద కష్టమేం కాదు, 1-2 టైమ్స్ ప్రాక్టీస్ చేసి వచ్చేస్తుంది. రైట్, ఒకసారి చూడండి, గమనించండి. 15th century నాటికి మన యొక్క భారతదేశంలో ఉన్న, ప్రజెంట్ భారతదేశంలో ఉన్న ప్రధాన రాజ్యాలు, మీకు ఇక్కడ ఈ ఎక్స్టెన్షన్ చెప్పలేదు, ఈ ఎక్స్టెన్షన్ కూడా మనకి ఇప్పుడు అది అవసరం లేదు. చూడండి, విజయనగర సామ్రాజ్యము, okay, Gondwana, okay sir, Golconda, Gondwana, Bengal, Orissa, Bijapur సుల్తాన్ది, బీదర్ది, okay, Berar, okay, so Gujarat, Sindhu, Bikaner, Marwar సామ్రాజ్యము, మేవార్ సామ్రాజ్యము, మాల్వా సామ్రాజ్యము, ఇదంతా ఢిల్లీ సుల్తాన్ సామ్రాజ్యము, ఇది కాశ్మీర్ అన్నమాట. ఓకే, సో ఇలా ఉండేదండి ఎప్పటికీ 15th century నాటికి. ఓకే, మన యొక్క భారతదేశము ఆయా రాజ్యాలు ఈ విధంగా ఉండేవి. బేసిక్ ఇప్పుడేంటి, ఇది ఇక్కడ నుంచి మనకి ఇది తమిళనాడు, ఓకే, ఇది కేరళ, ఓకే, నెక్స్ట్ ఇది కర్ణాటక, ఇక్కడి నుంచి చూసరికి ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తెలంగాణ, మహారాష్ట్ర, ఇక్కడ మళ్ళీ గోవా, ఇది అగైన్ గుజరాత్. ఓకే, కానీ అప్పుడు అలా ఉండేది కదా, ఎలా ఉండేది చూస్తే, సో ఇదంతా విజయనగర సామ్రాజ్యం అండి. చూడండి, ఇదంతా విజయనగర సామ్రాజ్యం. ఓకే, సో తెలంగాణ పార్ట్ చూస్తే, ప్రజెంట్ తెలంగాణ పార్ట్ చూస్తే గోల్కొండ, రైట్. సో మహారాష్ట్రలో బీజాపూర్ ఉంది, రైట్. సో బీదర్ కూడా ఉందన్నమాట. ఒరిస్సా కేవలం చిన్న పార్ట్ ఉంది. యాక్చువల్గా ఒరిస్సా ఈ పార్ట్ అంతా ఉంది యాక్చువల్ మనకి. సో ఒరిస్సా చిన్న పార్ట్ ఉంది. గోండ్వానా కలిసి ఉంది, దీంట్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అని కలిసి ఉన్నాయి. అంటే మీరు గమనించాలి. సో ఒకప్పుడు ఇలా ఉండేదన్నమాట. అయితే మరి మోడర్న్ హిస్టరీలో మన భారతదేశంలో జరిగిన ప్రధాన మార్పులకు కారణం ఏంటంటే, మన యొక్క భారతదేశంతో, మన యొక్క ఇండియాతో, ఈ ఇండియాతో పాటు తూర్పు ఆసియా దేశాలతో, ఓకే, సో చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా మనకి తూర్పు ఆసియా దేశాలు అంటాం మనం. ఓకే, సో ఇవన్నీ తూర్పు ఆసియా దేశాలు. ఎక్కడి నుంచి అనుకోండి సపోజ్.
సో ఇవన్నీ మనకి తూర్పు ఆసియా దేశాలు. ఈ తూర్పు ఆసియా దేశాలతో ఇక్కడున్న యూరోపియన్లు అనేవాళ్ళు వర్తక వ్యాపారం అనేది చేసేవారు. మన యొక్క భారతదేశం అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, ఇక్కడున్న మయన్మార్ అవ్వచ్చు, పాకిస్తాన్ అవ్వచ్చు, ఈ ప్రాంతంలో దొరికే సుగంధ ద్రవ్యాలు, ఓకే, ఏంటవి? సుగంధ ద్రవ్యాలు, నీలిమందు, సిల్క్ వస్త్రాలు లేదా మస్లీన్ వస్త్రాలు అంటాం మనం, సిల్క్ వస్త్రాలు. ఓకే, సో సూర్యకారం, సూర్యకారం అంటే గంధకం అండి. సో వీటికి ప్రధానంగా ఐరోపాలో అంటే ప్రజెంట్ ఉన్న యూరోప్లో చాలా డిమాండ్ ఎక్కువ ఉండేదన్నమాట. ఓకే, గమనించండి ఒకసారి మీరు మ్యాప్ మనం గమనిస్తే ఈ ఐరోపా వాసులు అనే వాళ్ళు తూర్పు ఆసియా దేశాలతో వర్తక వ్యాపారం అనేది ఎక్కువగా చేసేవారు. దాంట్లో ప్రధానంగా ఎవరమ్మా అంటే అరబ్బులు చేశారనమాట. అరబ్బులు అనే వాళ్ళు ప్రధానంగా ఈ తూర్పు ఆసియా దేశాలతో ఎక్కువగా వర్తక వ్యాపారం చేశారని చెప్పేసి గమనించండి. అయితే ఇలా ఈ తూర్పు ఆసియాలతో వర్తక వ్యాపారం చేసేటప్పుడు ఇక్కడి నుంచి అప్పట్లో జలమార్గం ఉండేవి కాదండి, కేవలం రోడ్డు మార్గం మాత్రం ఉండేదన్నమాట. సో ఇక్కడి నుంచి ఇలా వెళ్ళినప్పుడు చూడండి ఒకసారి, ఇలా వెళ్ళినప్పుడు టర్కీ మీదగా ఇక్కడ ఈ పాయింట్ చూడండి. సో ఈ పాయింట్ చూడండి. సో this is Constantinople అనమాట. కాన్స్టంట్ నోబుల్, కాన్స్టంట్ నోబుల్ ప్రాంతం. సో టర్కీ మీదుగా ఈ కాన్స్టంట్ నోబుల్ మీదుగా ఈ ఐరోపా ప్రాంతాలకైతే వర్తక వ్యాపారం అనేది ఈ విధంగా జరిగేదండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి, జస్ట్ గుర్తుపెట్టుకోండి. అప్పట్లో తూర్పు ఆసియా దేశాలతో వర్తక వ్యాపారం చేయడానికి కేవలం ఒకే ఒక్క మార్గం, అది భూమార్గం. సో ఆ భూమార్గానికి వెళ్ళడానికి ఇక్కడ చూస్తే మనకి ఇది బ్లాక్ సీ, ఇది వచ్చేసరికి మధ్య సముద్రం. ఓకే, ఇది బ్లాక్ సీ, ఇది మధ్య సముద్రం. సో ఈ సముద్రం మధ్యన ఈ ఒక్క చిన్న ప్రాంతం, ఆ ప్రాంతం గుండా మాత్రమే భూమార్గం ఉందన్నమాట. సో ఆ ప్లేస్ is equal ఏంటంటే కాన్స్టంట్ నోబుల్. ఓకే, ఈ కాన్స్టంట్ నోబుల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మన భారతదేశంలో చరిత్ర మార్పుకు కూడా కారణం కూడా చెప్పొచ్చు అనమాట. ఓకే రైట్, ఒకసారి ఇది మీరు గమనించారు కదా, ఇది చూడమ్మా, ఇది ఇటలీ అమ్మ, ఇది ఇటలీ, ఇది టర్కీ. ఓకే, ఇది ఇటలీ, టర్కీ, ఇది గుర్తుపెట్టుకోండి ఒకసారి, దీనికి కనెక్షన్ ఉందన్నమాట. ఓకే, ఇటలీ ప్రాంతం ఇది. అయితే ఈ ఇటలీ నుంచి ఇదంతా ఈ ప్రాంతం అంతను ఒక సామ్రాజ్యంగా ఉండేది. ఇక్కడ నుంచి ఇదంతా ఒక సామ్రాజ్యం ఉండేది అనమాట. ఇదంతా ఒక సామ్రాజ్యంగా ఉండేది. ఓకే, డిస్కస్ చేద్దాం, ఇది గుర్తుపెట్టుకోండి ఒకసారి క్లియర్గా. ఓకే, టర్కీ గుర్తుపెట్టుకోండి, టర్కీ, ఇది ఇటలీ ప్రాంతం గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ ఇది. సో అప్పట్లో ఇవంతా ఒకటి సామ్రాజ్యం ఉండేది అనమాట. ఓకే రైట్, సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూస్తే ఓకే రైట్, సో ఒకసారి ఈ మ్యాప్ చూడండి. సో మ్యాప్లో ఇక్కడ ఉంది కాన్స్టాంటినోపుల్ ప్లేస్ అయితే ఉంది. ఓకేనా? సో ఈ కాన్స్టాంటినోపుల్ ప్లేస్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడి నుంచి ఈ ప్రాంతమంతా ఉన్న క్రైస్తవులు, ఓకే రైట్, సో రోమన్ సామ్రాజ్యం వచ్చనమాట. క్రైస్తవులు అనే వాళ్ళు ఈ ప్రాంతం పైన ఆధిపత్యం చలాయించేవారు. సో ఈ ప్లేస్ నుంచి ఇదంతను మహమ్మదీయులు అంటే తురస్కలు. ఓకే, సో వాళ్ళ యొక్క ఆధీనంలో ఉండేదన్నమాట. అయితే ఒకసారి గమనించండి, ఇక్కడ పాలస్తీనా, జెరూసలం మరియు బెత్లెహం, పాలస్తీనా, జెరూసలం, బెత్లెహం ఇవి పవిత్ర నగరాలండి. ఓకే, సో వీటి కోసము ఇటు క్రైస్తవులకు మహమ్మదీయులకు 12th century నుంచి అంటే అరౌండ్ మనకి 12వ శతాబ్దం నుండి ఒక 200 సంవత్సరాల కాలం పాటు క్రూసేడు యుద్ధం జరిగేవండి. గుర్తుపెట్టుకోండి, క్రూసేడు యుద్ధాలను జరిగాయి అన్నమాట. క్రూసేడు యుద్ధాలు జరిగేవి. ఓకే, ఈ క్రూసేడు యుద్ధాలు అనేవి మొత్తంగా చూసినట్లయితే 9 యుద్ధాలు జరిగాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 9 యుద్ధాలు. దేనికోసం అంటే ఈ పాలస్తీనా, జెరూసలం, బెత్లెహం. ఓకే, ఒకసారి గుర్తుపెట్టుకోండి అది.
రైట్. అయితే మీరు గమనిస్తే మొదటిది ఫస్ట్ది, ఒక నిమిషం అమ్మా. రైట్, మొదటి క్రూసేడ్ యుద్ధము, మొదటి క్రూసేడ్ యుద్ధం ఇది 1096 to 1099 జరిగిందండి. రెండవ క్రూసేడ్ యుద్ధం విషయానికి వస్తే ఇది 1147 to 49 జరిగిందండి. మూడవ క్రూసేడ్ యుద్ధం విషయానికి వస్తే ఇది 1189 నుంచి 92 జరిగిందండి. నాలుగవ, గమనించండి ఇది వెరీ ఇంపార్టెంట్, నాలుగవ క్రూసేడ్ యుద్ధము, నాలుగవ క్రూసేడ్ యుద్ధము ఇది 1202 నుంచి 1204. ఓకే, ఇవి ఎవరి మధ్య జరిగాయి? క్రైస్తవులకు మరియు మహమ్మదీ జరిగాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్ ఇది నైన్త్ విషయానికి వస్తే అది 1271 నుంచి 72 జరిగిందనమాట. సో ఇవన్నీ చివరిగా లాస్ట్లో 1292కి అయితే మొత్తానికి క్రూసేడ్ యుద్ధం అనేది ముగిసిందనమాట. అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నాలుగవ క్రూసేడ్ యుద్ధంలో ఇక్కడున్న ఏదైతే కాన్స్టాంటినోపుల్ ప్రాంతం ఉందో ఈ కాన్స్టాంటినోపుల్ ప్రాంతం అనేది ఈ నాలుగవ క్రూసేడ్ యుద్ధ కాలంలోనే ఈ క్రైస్తవులైతే ఈ యొక్క ప్రాంతాన్ని అయితే ఆక్రమించుకొని జైజెంటియన్ ఎంపైర్లో కలపడం జరిగింది. ఓకే, సో ఇది మొత్తం కంప్లీట్గా రోమన్ సామ్రాజ్యం. రైట్. సో ఈ రోమన్ సామ్రాజ్యంలో ఇది తూర్పు రోమన్ సామ్రాజ్యం టోటల్గా. సో ఈ నాలుగవ క్రూసేడ్ యుద్ధ కాలంలో కాన్స్టాంటినోపుల్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం అనేది మహమ్మదీయుల నుంచి క్రైస్తవులకైతే వెళ్ళడం జరిగిందండి. ఓకే, సో ఈ యుద్ధ కాలంలో ఆ టైంలోనే జరిగిందనమాట. సో అప్పటి నుంచి ఈ మహమ్మదీయులకు మరియు క్రైస్తవులకు ఇక్కడ యుద్ధాలు అవుతుండేవి. సో చాలా సంఘటన జరుగుతుండే అనమాట. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, వాస్తవానికి క్లాస్ చెప్పడం పెద్ద కష్టం కాదు కానమ్మా, ఈ మ్యాప్ మీకు అందించడమే కొంచెం కష్టం వాస్తవానికి. ఓకే, ఈ మ్యాప్ తేవడమే వాస్తవానికి కొంచెం కష్టం. రైట్, ఒకసారి గమనించండి. కాన్స్టాంటినోపుల్ ప్రాంతము. ఓకే, కాన్స్టాంటినోపుల్ ప్రాంతము, కాన్స్టాంటినోపుల్ ప్రాంతము. సో దీనికి పరిపాలకుడిగా ఎవరున్నారమ్మా అంటే 11వ కాన్స్టంటైన్ ఉండరమ్మా. 11వ కాన్స్టంటైన్. సో ఇతను క్రైస్తవ రాజు, అంటే రోమన్ చక్రవర్తి అన్నమాట. రైట్. సో ఈ కాన్స్టాంటినోపుల్ ఏంటి? సో తూర్పు రోమన్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉందన్నమాట. దీనికి పరిపాలకుడు ఎవరున్నారమ్మా అంటే 11వ కాన్స్టంటైన్ అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. అయితే 1453వ సంవత్సరంలో ఏం జరిగిందంటే టర్కీ, ఓకే, సో ఇది ప్రాంతం వాస్తవానికి టర్కీ, టర్కీని పాలిస్తున్న రెండవ మహమ్మద్, రెండవ మహమ్మద్ ఈ 11వ కాన్స్టంటైన్ని ఓడించి అతన్ని చంపి, అంటే వధించి, ఈ కాన్స్టంటైన్ ఏదైతే ఉందో ఈ కాన్స్టాంటినోపుల్ ప్రాంతాన్ని అయితే ఈ రెండవ మహమ్మద్ అయితే ఆక్రమించుకున్నారండి. ఓకే, గమనించాలి మీరు. రెండవ మహమ్మద్ 1453వ సంవత్సర కాలంలో ఈ కాన్స్టాంటినోపుల్ ప్రాంతాన్ని అయితే ఆక్రమించుకున్నారు. సో ఎప్పుడైతే ఇలా ఆక్రమించుకున్నారో, ఇలా ఆక్రమించుకున్న తర్వాత ఇది ఒకటే ఒక్క ప్లేస్ ఏంటిది, తూర్పు ఆసియా దేశాల నుంచి వర్తక వ్యాపారం చేయడానికి ఉన్న ఒకటే ఒక్క ప్లేస్ అనమాట. ఏంటి, ఏం ప్లేస్ అది? వర్తక వ్యాపారానికి భూమార్గం ఇది ఒకటే ప్లేస్ అండి. చూడండి ఒకసారి క్లియర్గా మీకు మ్యాప్లో కనిపిస్తుంది.
చూడండి, ఇక్కడి నుంచి వచ్చినప్పుడు ఇది బ్లాక్ సీ అమ్మా. ఓకే, ఇది బ్లాక్ సీ, ఇది వచ్చేసరికి మధ్య సముద్రం ఇది. ఓకే, ఇది బ్లాక్ సీ, మధ్య సముద్రం. డైరెక్ట్గా రావడం అనేది ఇక్కడ ఒక్క దగ్గర తప్ప ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా ఇలా యూరోప్ దేశాలు ఏవైతే ఉన్నాయో యూరోప్ దేశాలు మొత్తానికి వర్తక వ్యాపారం అనేది చేసేవారు. కానీ ఏమైంది, ఇక్కడున్న టర్కీ రాజు ఈ 11వ కాన్స్టాంటైన్ని ఓడించి ఈ కాన్స్టాంటినోపుల్ ప్రాంతాన్ని అయితే ఆక్రమించుకున్న తర్వాత ఈ భూమార్గాన్ని అయితే పూర్తిగా ఆపివేశారండి. సో ఎప్పుడైతే ఆపివేశారో భారతదేశంతో పాటు ఇతర తూర్పు ఆసియా దేశాలలో దొరికే ఈ సుగంధ ద్రవ్యాలు అవ్వచ్చు, మజ్లిద్ వస్త్రాలు అంటే సిల్క్ వస్త్రాలు అవ్వచ్చు, సూర్యకారం అవ్వచ్చు. సో వీటికి ఐరోపాలో చాలా డిమాండ్ ఎక్కువ ఉండేదన్నమాట. ఓకే, సో ఇక్కడ వస్తువులు తీసుకెళ్ళి మన భారతదేశం లేదా తూర్పు ఆసియా దేశాల్లో అమ్మేవారు. మన భారతదేశం నుంచి తీసుకువెళ్ళి ఐరోపా ప్రాంతంలో అయితే అమ్మేవారు అనమాట. సో భారతదేశంలో అత్యంత తక్కువకు అమ్మి ఐరోపాలో దానికి 4 times 10 times అమ్ముకొని ఎక్కువ లాభాలు తెచ్చుకునేవారు. ఎప్పుడైతే ఈ భూమార్గం ఆగిపోయిందో, సో ఆగిపోయిన వెంటనే ఏం జరిగిందంటే ఐరోపా వాసుల యొక్క వర్తక వ్యాపారం మొత్తం అనేది పూర్తిగా దెబ్బతిందనమాట. సో ఆ సమయంలో ఏమైందమ్మా అంటే ఇక్కడున్న ఐరోపా వాసులు ఏం చేశారమ్మంటే ఇక్కడి నుంచి పశ్చిమ ఐరోపా ప్రాంతానికి వెళ్ళడం ప్రారంభించారండి. ఓకే, సో ఇక్కడ గమనించండి, ఇక్కడ నుంచి పశ్చిమ ఐరోపా ప్రాంతానికి. సో ఇక్కడ మనకి ఈ పోర్చుగీసు తర్వాత ఇంగ్లాండ్ అన్ని ఇక్కడ ఉంటాయి. సో ఆ ప్రాంతానికి అయితే వెళ్ళడం జరిగిందనమాట. రైట్. సో దాంతోపాటు ప్రపంచ దేశాలలో కొత్త ప్లేస్ను వెతకడానికి ఆవిష్కరణకు ఒక మంచి మార్గం అనేది సుగమని చెప్పచ్చు అనమాట. అంటే ఎప్పుడైతే ఇక్కడ ఆగిపోయిందో సో వేరే వేరే ప్రాంతాలకు ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఆలోచించడం మొదలైందనమాట. Okay, right. So ఈ విషయం మీరు గమనించాలి. ఇక్కడితో వర్తక వ్యాపారం ఎప్పుడైతే ఆగిపోయిందో సో ఆటోమేటిక్గా ఏంటంటే భారతదేశానికి ఇతర తూర్పు ఆసియా దేశాలకు వెళ్ళడానికి సముద్ర మార్గం కనుగొనని చెప్పేసి ప్రయత్నాలు మొదలయ్యాయి అనమాట. ఓకే, సో ఆ ప్రయత్నంలో భాగంగానే సో పోర్చుగీస్ నావికుడైన వాస్కోడిగామా. వాస్కోడిగామా మన భారతదేశానికి సముద్ర మార్గాన్ని అయితే కనుగొనడం జరిగింది. Okay right. So అక్కడి నుంచి మళ్ళీ మనకి టాపిక్ అనేది మారుతుంది. వాస్తవానికి మీకు దొరికే పుస్తకాలలో మీకు ఈ పాయింట్స్ ఏం చెప్పడు. సో వాస్కోడిగామా గురించి ఉంది, కాన్స్టాంటినోపుల్ ఉంటుంది. సో రెండవ అహ్మద్ సో 11వ కాన్స్టాంటిన్ ఓడించాడు, అందువల్ల ఇక్కడ భూమార్గం ఆగిపోయిందని చెప్పి చెప్తారు. కానీ దీని బ్యాక్గ్రౌండ్ మీకు ఎవరు చెప్పరు, విషయం గమనించండి. ఇది మీకు క్లియర్ అయిపోతే మీకు నెక్స్ట్ ఏం చెప్పినా ఈజీ అర్థమైపోతుంది అనమాట. మీకు నెక్స్ట్ వచ్చే క్లాసెస్ ప్రతి క్లాస్ కూడా ఇంక్లూడింగ్ మ్యాప్ పాయింట్ అని చెప్పే ప్రయత్నం చేస్తాను. క్లియర్గా నోట్స్ రాసుకోండి. 100% మీరు దీని నుంచి ఏ బిట్ ఇచ్చినా సరే ఆన్సర్ చేసే విధంగానే మీకైతే క్లాసులు ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, మనం ఫాలో అయ్యే బుక్స్ను మీకు హిస్టరీ పరంగా ఇది వచ్చేసరికి మనకి ఏన్షియంట్ టు మిడివల్, ఇది మోడర్న్. ఓకే, సో దీంతోపాటు బిపిన్ చంద్ర బుక్, సో ఇతర కొన్ని స్టాండర్డ్ బుక్స్ మాత్రమే ఫాలో అయితే ఎన్సీఈఆర్టీ అవ్వచ్చు, మిగతా కేవలం స్టాండర్డ్ బుక్స్ ఫాలో అయ్యి మాత్రమే ఈ క్లాస్ ఉంటాయి విషయం గమనించండి. ఓకే రైట్, గమనించండి. రెండవ మహమ్మద్ 11వ కాన్స్టాంటైన్ని ఓడించి కాన్స్టాంటినోపుల్ని అయితే ఎప్పుడైతే ఆ భూమార్గం క్లోజ్ చేసిన తర్వాత భారతదేశంతో పాటు ఇతర తూర్పు ఆసియా దేశాలలో దొరికే సుగంధ ద్రవ్యాలు మరియు సూర్యకారం, నీలి వస్త్రాలు, సిల్క్ వస్త్రాలు, నీలి మందు, వీటికి డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల ఐరోపాలో సో ఆ వర్తక వ్యాపారం కోసం భారతదేశానికి సముద్ర మార్గానికి అన్వేషించడానికి ప్రయత్నించారు. రైట్. సో ఈ ప్రయత్నంలో మనకి వెస్ట్ ఇండీస్ దొరికింది. ఈ ప్రయత్నంలో అమెరికా కనుగొన్నారు. రైట్. సో ఈ ప్రయత్నంలో చాలా కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి, అవి ఫర్దర్ క్లాసెస్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అయితే ఈ మొత్తం విషయాన్ని మార్క్ పోలో the travels అనే గ్రంథంలో ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మెన్షన్ చేశారనమాట. ఏ అంశం అంటే ఎప్పుడైతే కాన్స్టాంటినోపుల్ అనేది ఇక్కడ భూమార్గం క్లోజ్ చేశారో సో అప్పుడు ప్రపంచ అన్వేషణ వివిధ మార్గాల ద్వారా ప్రపంచ అన్వేషణ కోసం ఐరోపా వాసులు అనే వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టారని చెప్పేసి ఆయన తన యొక్క గ్రంథమైన the travels గ్రంథంలో మార్క్ పోలోగా రాయడం జరిగిందనమాట. ఓకే రైట్. సో ఇది నా క్లాసు. నెక్స్ట్ క్లాస్లో మనం పోర్చుగీస్ వారు భారతదేశానికి ఏ విధంగా సముద్ర మార్గాన్ని కనుగొన్నారు, అలా కనుగొన్నప్పుడు జరిగిన సంఘటనలు అని చెప్పేసి ప్రతి అంశం కూడా ఇంక్లూడింగ్ మ్యాప్ పాయింట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో ఈ చెప్పే క్లాస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సజెషన్స్ ఉన్నా చెప్పే ప్రయత్నం చేయండి. మీ సజెషన్స్ బట్టి అయితే నేను చేంజెస్ చెప్తాను. ఒక్క మీకు హిస్టరీ మాత్రం తెలుగులో మాత్రం చెప్తాను, గమనించండి. ఎందుకంటే దీంట్లో పెద్దగా మీకు అర్థం కాని కాంప్లికేషన్ వర్డ్స్ ఏమి ఉండవు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి.
సో మిగతా ఏవైతే క్లాసులు ఉన్నాయో అన్నీ కూడా మీకు బైలింగ్లో వస్తాయి. Okay, right. So ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్లో కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. Okay, thank you, thank you so much.